రైతుల గురించి మాట్లాడారు ఇలా కాంగ్రెస్ పార్టీ రైతులకు ఏదో మేము మేలు చేస్తామని మాట్లాడారు మీరు మేలు కాదు కదా మీరు వచ్చిన ఈ రెండు నెలల కాలంలో రైతులకు తీవ్రమైనటువంటి అన్యాయం చేశారు రైతులకు ఇచ్చిన ప్రతి మాట కాంగ్రెస్ పార్టీ తప్పింది మీరు నాలుగు విషయాలు చెప్పారు రైతులకు నాలుగు విషయాలకు నాలుగు కూడా ఈరోజు అమలు చేయకుండా ఈ రాష్ట్ర రైతాంగానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిది మేము రాంగని ఎకరానికి పదిహేను వేల రూపాయలు రైతు బంధిస్తామన్నారు పదిహేను వేలు ఇవ్వలేదు ఇచ్చే పదివేలు కూడా ఇవ్వకుండా రైతులకు అన్యాయం చేశారు రెండవది డిసెంబర్ తొమ్మిదవ తేదీ రెండు లక్షల రుణమాఫీ చేస్తామని బ్యాంకులకు వెళ్ళండి డబ్బులు తెచ్చుకోండి చెప్పారు రైతులకు రుణమాఫీ విషయంలో ఇవాళ మీరు డిసెంబర్ తొమ్మిది పోయింది జనవరి తొమ్మిది పోయింది ఫిబ్రవరి తొమ్మిది వచ్చిన రుణమాఫీ మీద ఇప్పటిదాకా మీరు రైతులకు నిర్ణయం తీసుకోకుండా మోసం చేశారు మూడవది మీరు వడ్లు అమ్ముకోవద్దు వడ్లు ఆపెట్టుకోండి మేము వస్తా ఉన్నాం డిసెంబర్ లో ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పారు ఇవాళ మీరు బోనస్ ఇవ్వలేదు వడ్లకు అన్ని పంటలకు కూడా బోనస్ ఇవ్వకుండా రైతులకు ద్రోహం చేశారు నాలుగవది రైతాంగానికి ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంటు ఇస్తామన్నారు ఇలా ఈ రాష్ట్రంలో ఎక్కడ పోయినా రైతులకు పదిహేను పదహారు గంటలకు మించి కరెంటు రావడం లేదు మోటార్లు కాల్తా ఉన్నాయి ట్రాన్స్ఫార్మర్లు కాల్తా ఉన్నాయి రైతులు ఆందోళనలో ఉన్నటువంటి పరిస్థితి అంటే రైతులకు మీరు నాలుగు హామీలు ఇస్తే నాలుగింటికి నాలుగు కూడా అమలు చేయకుండా మీరు రైతాంగానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎదగాలంటే నిజంగా మీరు ప్రజలకు ఇచ్చిన మాట చిత్తశుద్ధి ఉంటే ఇవాళ గవర్నర్ గారి ప్రసంగంలో అవన్నీ ఉండాలి కదా మేము రెండు లక్షల రుణమాఫీ గురించి ఇలా ఏ డేట్ నుంచి అమలు చేస్తారో చెప్పలేదు మహిళల రెండు వేల ఐదు వందలు బోనస్ గురించి మహిళలకు ఇచ్చే రెండు వేల ఐదు వందలు చెప్పలేదు వడ్లకు బోనస్ గురించి చెప్పలేదు నాలుగు వేల ఆసరా పెన్షన్ గురించి చెప్పలేదు అంటే అవన్నీ మీరు ఎగబెట్టదలుచుకున్నారా దాని గురించి ఎందుకు ప్రస్తావన లేదు వీళ్ళకి ఆల్రెడీ అరవై ఒక్క రోజులు అయినాయి గవర్నర్ గారి ప్రసంగం అంటే ఒక సంవత్సర కాలానికి విజన్ డాక్యుమెంట్ వచ్చే ఏడాదిలోగా మీరు ఏం చేస్తారనేది ప్రతిబింబించే విధంగా గవర్నర్ గారి ప్రసంగం ఉంటుంది అంటే వచ్చే ఏడాదిలో ఈ కార్యక్రమాలు అమలు చే రెండే విషయాలు మీరు ప్రస్తావించారు ఒకటి ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇస్తామని రెండవది కరెంటు ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లు ఇస్తామన్నారు మిగతా వాటి ప్రస్తావన లేదంటే వచ్చే ఏడాదిలోగా మిగతావి అమలు కావని చెప్పకనే మీరు చెప్పారు రెండు విషయాలు మాత్రమే చెప్పి మిగతా విషయాలు చెప్పకపోవడం అంటే వచ్చే ఒక సంవత్సరంలోగా నాలుగు వేల పెన్షన్ ఇయ్యము పదిహేను వేలు రైతు బంధు ఇయ్యము బోనస్ ఇవ్వము రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇవ్వలేము అనే విషయాన్ని చెప్పకనే చెప్పినట్టుగా భావించాల్సి వస్తుంది ఏది చెప్పలేదంటే వేరు రెండు అంశాలు మాత్రమే చెప్పారు మిగతా అంశాల ప్రస్తావన లేదు అంటే వచ్చే ఒక సంవత్సర కాలంలో మిగతా అంశాలు అమలు కావు మేము వంద రోజుల్లో అమలు చేయలేమని భావించాల్సి ఎత్తినట్టుగా భావించాల్సి వస్తాం సరే వాళ్ళు ఏమనుకున్నారో ఏందో కానీ ప్రమాణ స్వీకారం రెండు రోజులు ముంగటికి ప్రీ చేసుకున్నారు తొమ్మిదో తారీఖు బదులు ఏడవ తారీఖే ప్రమాణ స్వీకారం చేశారు ప్రమాణ స్వీకారాన్ని ఏమో ప్రీ చేసుకున్నారు ఇచ్చిన హామీలేమో వాయిదాలు వేస్తున్నారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టేదేమో ప్రీ చేసుకున్నారు ప్రజలకు ఇచ్చిన హామీలేమో వాయిదాలు వేస్తా ఉన్నారు మరి మీరు ప్రమాణ స్వీకారం రెండు రోజులు ముంగర చేయడం మీద ఉన్న ఆతృత ప్రేమ ప్రజలకు ఇచ్చిన హామీల మీద కూడా ఉండాలి కదా మీరు చెప్పారు కదా డిసెంబర్ తొమ్మిదో తేదీ నాడే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారు రాగానే వాట్లకు బోనస్ ఇస్తామన్నారు